సార్ సార్ మీరు కొద్ది సైడ్ వచ్చేయండి అన్న, కొద్ది వెనక్కి వచ్చాయి, కొద్ది వెనక్కి.
రోడ్డు కూడా రోడ్డు బాగుంది. మన పోయే రోడ్డు కూడా ఈరోజు కొంచెం జల్లింగ్ పై నుంచి ఆఫ్ చేశారు. బైపాస్ బాగుంటుంది.
Ready ready, okay right. శాల్వాలు side పెట్టండి మా.
భుజం కాస్తా అని చెప్పారు. దాని తర్వాత జిల్లాలో కూడా ఈ వైద్య వ్యవస్థను, ఆరోగ్య వ్యవస్థను పటిష్టం చేసే దిశగా ప్రయత్నాలు మొదలుపెట్టాం. దాంట్లో బాగా అత్యంత వెనుకబడిన ప్రాంతమైన ఉదయగిరికి, వింజమూరుకి ఒక డయాలసిస్ సెంటర్, పొదలకూరికి ఒక డయాలసిస్ సెంటర్ ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో వెంకటగిరికి కూడా ఒక డయాలసిస్ సెంటర్ ఇస్తాం.
కావలికి ఎవరు సార్?
కావలికి ఇయ్యరా అంటే ఇస్తాం.
ఎక్కడ సార్? వింజమూరు పక్కనే ఆత్మకూరు ఉంది సార్, అక్కడ ఉంది సార్ ఆల్రెడీ.
మీరు ఒకటి వినండి, అట్లా మాడకూడదు మీడియా వాళ్ళు. ఆయన అడగండి, ఆయన రిపోర్ట్ అంటే నాకు 10 ఇన్ని సంవత్సరం 42, ఒక మాట వింటారా?
సార్ ఏం సార్? సార్ ఎన్నో రోజుల నుంచి అడుగుతున్నాం సార్, ఎన్నో.
రాష్ట్రంలో ఇప్పటిదాకా 42 మాత్రమే ఉన్నాయి. మేము 18 ఇచ్చాం, 18 కొత్తగా ఇచ్చాం.